హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కూతురు కానీ కూతురువైన నిన్ను ఇలాంటి పరిస్థితుల్లో చూడాల్సి వచ్చింది. నీ పరిస్థితి చూస్తుంటే నాకు జాలిగా ఉంది భూమి అని చెప్పేసి అపూర్వ అంటుంది. నా మీద జాలి పడమని నిన్నెవరు ఇక్కడ అడగలేదులే, అసలు నువ్వెందుకు వచ్చావు అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, మనకు కావలసిన వాళ్ళకంటే కాని వారి మీదే ఓ కన్ను ఎక్కువగా ఉంటుంది భూమి, అందుకే అలా అలా తెలిసిపోతూ ఉంటుంది. నువ్వు ఇక్కడ ఉన్నావనే కాదు, ఇక్కడ ఎందుకున్నావు అనేది కూడా నాకు తెలుసు అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఏంటి ఈ మధ్య మాయలు మంత్రాలు నేర్చుకున్నావా ఏంటి, లేదు అంటే గూఢచారి సంఘాన్ని ఏమైనా ఏర్పాటు చేసావా అని చెప్పేసి భూమి అంటుంది. నువ్వు ఇప్పుడు ఇక్కడ ఎందుకున్నావో చెప్తే నీలో వెటకారమే కాదు, నీ మాటల్లో ఉన్న ఉప్పు కారం కూడా చచ్చి ఊరుకుంటాయి తెలుసా. నేను తాళి కట్టలేదు అని చెప్పి ఆ గగన్ గాడు నిన్ను బయటికి తోసేశాడంట కదా అని చెప్పి అపూర్వ అంటుంది. అబ్బో బాగానే కనిపెట్టావు, కానీ ఇప్పుడు నిన్ను సైంటిస్ట్ అని గుర్తించాలా లేదంటే నీకు సన్మానం చేయాలా అని చెప్పేసి భూమి అంటుంది. దొంగలాగా దొరికాక కూడా తిరిగి దబాయిస్తున్నావు అంటే కన్నా నువ్వు దొంగవు కాదే గజ దొంగవి అని చెప్పి అపూర్వ అంటుంది. చూడు, నీకంటే గజ దొంగ గరానా దొంగ ఇంకెవరు ఉండరు, కానీ నువ్వు కనిపెట్టిన నిజాన్ని నీ సంకలోనే పెట్టుకొని తిన్నగా ఇంటికెళ్ళు అని చెప్పేసి భూమి అంటుంది. అంటే గగన్ గాడు తాళి కట్టలేదు అని చెప్పి నువ్వు ఒప్పుకున్నావన్నమాట అని చెప్పేసి అపూర్వ అంటుంది. నేనెక్కడ ఒప్పుకున్నాను, కట్టలేదు అనే అపోహలో ఆయన ఉన్నాడు, అందుకే తన ఇంట్లోకి రానివ్వలేదు, అదే నిజం. ఆ నిజానికి తాళి కట్టలేదు అనే అబద్ధాన్ని నువ్వు జత చేసి చెప్తున్నావు అని చెప్పేసి భూమి అంటుంది. తాళి కట్టలేదు అని గగనే చెప్తున్నాడు కదా అని చెప్పి అపూర్వ అనగానే అప్పుడు ఆయన మత్తులో ఉన్నాడు, అందుకే ఆయన అలా అన్నాడు అని చెప్పేసి భూమి అంటుంది. అబ్బో మరి నువ్వు కూడా మత్తులోనే ఉన్నావు కదే, మరి నీకెలా గుర్తుంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. చూడు, నేను తక్కువ మత్తులో ఉన్నాను, ఆయన ఎక్కువ మత్తులో ఉన్నాడు, అందుకే గుర్తుంది అని చెప్పి భూమి అంటుంది. బాగానే కవర్ చేస్తున్నావే, కానీ గుర్తుపెట్టుకో భూమి, ఇలా ఎన్నాళ్ళు కవర్ చేస్తావు? ఉదయ్తో పెళ్లి తప్పించుకోవడం కోసమే నువ్వు ఈ దొంగ పెళ్లి నాటకం ఆడుతున్నావు అని నేను ప్రూవ్ చేస్తాను. నిన్ను ఒక పెద్ద లేడీ కిలాడీలాగా మీ నాన్న ముందు నిలబెడతాను అని చెప్పి అపూర్వ అంటుంది. చూడు, జరిగిందాన్ని జరగలేదు అని చెప్పి నువ్వు మార్చి నిరూపించలేవు అపూర్వ, నేను కూడా చెప్తున్నాను విను. గగన్ గారితో పెళ్లి జరిగిందని ఏ నాన్న అయితే నన్ను ఇంట్లో నుండి పంపించేశాడో అదే నాన్న నన్ను గగన్ గారిని తన అల్లుడిగా స్వీకరించి తిరిగి తన ఇంటికి తీసుకెళ్లేలాగా నేను చేస్తాను అని చెప్పేసి భూమి అంటుంది. చూద్దామా అని చెప్పేసి అపూర్వ అంటుంది. సరే అయితే చూద్దామని చెప్పి భూమి చెప్పగానే ఇక అపూర్వ అయితే కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో, అత్తయ్య మీ ఇంటికి ఒక అబ్బాయి వచ్చాడు కదా శివ, తను ఒక బొమ్మ తీసుకొచ్చాడు కదా, ఆ బొమ్మ నాకు కావాలి అత్తయ్య అని చెప్పేసి భూమి శారదని అడుగుతూ ఉంటే, అవును 4 రోజుల క్రితం ఆ బొమ్మ గురించి నువ్వు చాలా ఆతృత పడిపోయావు కదా, ఏముంది ఆ బొమ్మలో అని చెప్పి శారద అడగగానే, ఏముందో నాకు కూడా తెలియదు అత్తయ్య, కానీ ఆ బొమ్మ వల్ల మన రెండు కుటుంబాల మధ్య అంతరం పోయి ఒక్కటవుతామనే నమ్మకం నాకుంది అత్తయ్య, ఎలాగైనా ఆ బొమ్మ నాకు ఇప్పించండి అత్తయ్య అని చెప్పేసి భూమి అడగగానే, అయ్యో పిచ్చి తల్లి, నువ్వు మా ఇంటి కోడలు అయిపోయావు, బొమ్మ ఏంటి, ఆ ఇల్లే నీది, ఏం కావాలంటే అది తీసుకో అని చెప్పేసి శారద అంటుంది. తీసుకోవడానికి నేను ఆ ఇంట్లో అడుగు పెట్టాలి కదా అత్తయ్య, మీ అబ్బాయి నన్ను రానివ్వడు అని చెప్పేసి భూమి అంటుంది. రానివ్వకపోనివ్వడం ఏంటమ్మా, చూడు నీకోసం నేను వచ్చానని చెప్పి ఇక్కడే ఉండిపోయానని నన్ను తీసుకెళ్లడం కోసం వచ్చిన నా కొడుకు నాతో పాటు నిన్ను కూడా ఇంటికి తీసుకొస్తాడు చూడు అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ పార్కులోకి రాగానే అదిగో చూడు వచ్చేస్తాడు నా కొడుకు, నా కొడుక్కి నూరేళ్ళ ఆయుష్ అని చెప్పేసి శారద అంటుంది. తర్వాత ఏమో గగను రామ్మ మన ఇంటికి వెళ్దాం అని చెప్పేసి వెళ్తూ ఉంటే ఇక శారద అయితే పద భూమి అని చెప్పేసి భూమి చేయి పట్టుకుని తీసుకొస్తూ ఉంటే అమ్మ ఆగు, నేను నిన్ను రమ్మన్నాను, తనని తీసుకురమ్మని చెప్పలేదు అని చెప్పి గగన్ అంటాడు. అదేంట్రా అలా అంటావు, ఇంటి కోడల్ని ఒంటరిగా వదిలేసి నన్నెలా రమ్మంటావు అని చెప్పేసి శారద అడగగానే అమ్మ నేను తన మెడలో తాళి కట్టలేదు, నువ్వు తన మాట కాదమ్మా నా మాట నమ్మమ్మా అని చెప్పి గగన్ అంటాడు. సరేరా నీ మాటే నమ్ముతాను, నీ మాట నమ్మి భూమిని వదిలేసి వచ్చేయమంటావా అని చెప్పేసి శారద అంటుంది. అదే కదమ్మా నేను కూడా చెప్తున్నా అని చెప్పేసి గగన్ అంటాడు. దాంతో శారద అయితే రే నువ్వు తాళి కడితే గన భూమి నా కోడలు అవుతుంది అని నేను ఎప్పటి నుండో ఆశపడ్డానురా, అలాంటి అమ్మాయిని వదిలేసి రమ్మంటావా? అయినా తను చెప్పినట్టు ఏ ఆడపిల్లైనా సరే కట్టని తాళిని కట్టాడు అని చెప్పుకోగలదా? నువ్వు తాళి కట్టినా కట్టకపోయినా భూమియే నా కోడలురా, నేను తనని వదిలేసి రాను అని చెప్పేసి శారద అంటుంది. అమ్మ నీకు తెలియదా తన ఫ్యామిలీ కన్నింగ్ ఫ్యామిలీ అని, ఏదో ఒక విధంగా మనల్ని వాళ్ళ దారిలోకి తెచ్చుకోవాలి అనుకునే మనుషులు వాళ్ళు. ఇప్పుడు కూడా చూడు నిన్ను అడ్డం పెట్టుకుని నన్ను ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి నన్ను తన దారిలోకి తెచ్చుకోవాలని చూస్తుంది అని చెప్పేసి గగన్ అంటాడు. దాంతో శారద అయితే లేనిపోని నిందలు వేయకరా, తనేం నాకు ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని లేదు, తనేమైపోతుందో అనే భయంతో నేనే తనని వెతుక్కుంటూ వచ్చాను అని చెప్పి శారద అంటుంది. అయితే ఇప్పుడు ఏమంటావమ్మా, తను లేకుండా నువ్వు రావా అని చెప్పి గగన్ అడగగానే రాను అని చెప్పేసి శారద కరాఖండిగా చెప్పేస్తుంది. దాంతో నువ్వు కూడా నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావు కదమ్మా, నాకంటే నీకు తనే ఎక్కువైపోయింది కదా, ఎలా ఉంటావు ఎక్కడుంటావు అని చెప్పేసి గగన్ అంటాడు. ఎక్కడున్నా సరే నేను తనతోనే ఉంటానరా, ఏ కూలో నాలో చేసుకుని బతుకుతాం, బ్రతుకును మళ్ళీ మొదటి మెట్టు నుండి మొదలు పెడతాం అని చెప్పేసి శారద అంటుంది. అత్తయ్య వద్దత్తయ్య మీరు వెళ్ళండి, నా బ్రతికేదో నేను బ్రతుకుతాను, తల్లి కొడుకుల్ని విడదీశాను అనే అపవాద నాకొద్దు అని చెప్పేసి భూమి చెప్తూ ఉంటే ఈ మాట నువ్వు ఇప్పుడు కాదు, మా అమ్మ నిన్ను వెతుక్కుంటూ వచ్చింది కదా అప్పుడే చెప్పి వెనక్కి పంపించాలి, ఇప్పటి వరకు అట్టి పెట్టుకుని అమ్మతో పాటు నిన్ను కూడా తీసుకెళ్ళకపోతానా అని చెప్పి ఆలోచించి ఇప్పుడేమో నంగనాచిలాగా మాట్లాడుతున్నావా, చూసావా అమ్మ ఇదే వీళ్ళ క్యారెక్టరు అని చెప్పేసి గగన్ అంటాడు. రేయ్ తననేం అనద్దు అని చెప్తున్నాను కదా, వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను, తను కూడా నన్ను వెళ్ళమనే చెప్తుందిరా, తన తప్పేం లేదురా అని చెప్పి శారద అంటుంది. అవునమ్మా తన తప్పేం ఉండదు, ఏదైనా ఉంటే నాదే తప్పు అంటావు, నువ్వు నాతో రాను అంటావు, సరేనమ్మా నువ్వు తనతోనే ఉండు అని చెప్పేసి ఇక గగన్ అక్కడ నుండి వెళ్ళిపోవడంతో అత్తయ్య ప్లీజ్ అత్తయ్య మీరు బావతో వెళ్ళిపోండి అత్తయ్య, మీ కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పేసి భూమి శారద కాళ్ళు పట్టుకుంటుంది. ఏంటమ్మా భూమి ఇది, నిన్ను వదిలేసి నేనెలా వెళ్ళిపోతాను అని చెప్పేసి శారద అంటూ ఉంటే ఇక భూమి అయితే శారదని వెళ్ళమని కన్విన్స్ చేస్తూ ఉంటుంది. ఇక గగన్ అయితే కోపంగా కారు దగ్గరికి వెళ్ళి కారులో కూర్చొని బాధపడి కాసేపటి తర్వాత శారద దగ్గరికి వచ్చి ఎలా అమ్మా నిన్ను ఎలా వదిలేసి వెళ్ళిపోతాను, లైఫ్లో ఒక్క క్షణమైనా సరే నేను నిన్ను వదిలేసి ఉన్నానా?
అని చెప్పి గగను ఏడిస్తూ ఉంటే, ఏడవకు నాన్న, నేను మాత్రం నిన్ను వదిలేసి ఒక్క క్షణమైనా ఉన్నానా? కానీ ఆడపిల్లని మాత్రం అలా నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోవడం పాపంరా, మన ఇంటికి అది శోభ కాదు అని చెప్పేసి శారద అంటుంది. దాంతో గగన్ కూడా సరే అయితే నువ్వు చెప్పినట్టే భూమి మన ఇంటికి రావడానికి నేను ఒప్పుకుంటానమ్మా అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇక భూమి శారద ఎంతో సంతోషపడిపోతూ ఉంటారు. ఇక అంతలోనే గగన్ అయితే, అమ్మా కానీ ఒక్క కండిషన్, నేను తన మెడలో తాళి కట్టినట్టు తనని ప్రూవ్ చేయమనమ్మా అని చెప్పేసి గగన్ అంటాడు. ఎలారా, నువ్వు అర్ధరాత్రి ఎక్కడికో తీసుకెళ్ళి తాళి కడితే కన్నా అది తనెలా ప్రూవ్ చేసుకుంటుంది అని చెప్పేసి శారద అంటుంది. ఏమో అమ్మా అదంతా నాకు తెలీదు, తను ప్రూవ్ చేసుకోవాల్సింది అని చెప్పేసి గగన్ అంటాడు. ఇలా అడిగితే నీ కోపం వస్తుందేమరా, తాళి కట్టలేదు అని చెప్పేసి నువ్వు ప్రూవ్ చేసుకోగలవా అని చెప్పేసి శారద అంటుంది. అది నాకు గుర్తు లేదమ్మా అని చెప్పేసి గగన్ అంటాడు. మరి తనకి గుర్తుంది కదరా, నువ్వు తాళి కట్టలేదు అని చెప్పే మాట కంటే తాళి కట్టాడు అని చెప్పే మాట పెద్దది కదరా అని చెప్పేసి శారద అంటుంది. దాంతో గగన్ కూడా సరే అమ్మా అయితే నీ మాట కాదు నా మాట కాదు, నేను ఒక నెల రోజులు భూమికి టైం ఇస్తాను, అప్పటి వరకు నా ఇంట్లో చోటు ఇస్తాను, తను హద్దుల్లో తను ఉండి నేను తాళి కట్టినట్టు ప్రూవ్ చేసుకోమనమ్మా అని చెప్పేసి గగన్ చెప్పగానే అత్తయ్య నాకు ఈ షరతు ఓకే అని చెప్పేసి భూమి అంటుంది. ఓకే అంటుందిరా, తీసుకువెళ్దామా అని చెప్పేసి శారద అనగానే సరే అని చెప్పేసి గగన్ వెళ్ళిపోతాడు. రా భూమి పద అని చెప్పేసి ఇక శారద అయితే ఎంతో సంతోషంగా ఇంటికి వస్తూ ఉంటారు. తర్వాతేమో ఇక పూర్ణి రత్నం వదినని తీసుకొని మా అన్నయ్య అమ్మ ఇంటికి వస్తున్నారు అని చెప్పేసి చెప్తూ ఉంటే, ఏంటి భూమి అక్క వస్తుందా అని చెప్పేసి శివ అడగగానే అక్కేంట్రా అక్క అని చెప్పేసి పూరి అంటుంది. అవును మీకు వదిన అయితే కన్నా నాకు అక్కే కదా అని చెప్పేసి శివ అనగానే అంతే కదా పూరి మేడం, మీకు ఎవరు వదినైనా సరే బాబుగారికి ఏమో అక్కే కదా అవుతారు అని చెప్పేసి రత్నం కూడా అంటుంది. కొత్తగా అన్నయ్యని పెళ్లి చేసుకుని వస్తున్న వదినకు దిష్టి తీయాలా లేదా అంటే హారతి పట్టి లోపలికి ఆహ్వానించాలా అని చెప్పేసి పూరి అడగగానే హారతితో ఆహ్వానించాలమ్మా, అడుగు పెట్టగానే ఇంట్లో లక్ష్మీదేవి పొంగి పొరలాలి అని చెప్పేసి బియ్యం చెంబును కూడా తన్నిస్తారు అని చెప్పేసి రత్నం చెప్పగానే సరే అయితే అవన్నీ రెడీ చేసి పెట్టు అని చెప్పేసి పూరి అంటుంది. తర్వాత ఏమో శారద అమ్మ నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి హారతి తీసుకుని వస్తాను అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక భూమి అయితే అలా లోపలికి వస్తూ మెట్లు ఎక్కబోతూ ఉంటే ఇక వెనకాలే ఉన్న గగన్ పైన స్లిప్ అయిపోయి పడిపోతుంది. దాంతో గగన్ కూడా కింద పడిపోతాడు. అలా ఇద్దరు ఒకరి మీద ఒకరు పడిపోగానే ఇక గగన్ అయితే ఏ ఏంటిది నువ్వు కావాలని పడిపోయావు కదా అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే ఎవరైనా కావాలని కింద పడి దెబ్బలు తాకించుకోవాలనుకుంటారా బావా అని చెప్పేసి భూమి అంటుంది. ముందులే అని చెప్పేసి గగన్ చిరాకు పడుతుంటే ఇక భూమి పైకి లేవబోతూ ఉంటే భూమి తాలిబొట్టు గగన్ చైన్కి చిక్కుకుపోతుంది. దాంతో గగన్ భూమి ఇద్దరు కూడా దగ్గరగా ఉంటారు. ఇక గగన్ అయితే ఆ చైన్ని తీసి ఏకంగా భూమి మెడలోనే వేసేస్తాడు. ఇదంతా చూస్తూ శారద, పూరి, శివ ముగ్గురు కూడా ఎంతో సంతోషపడిపోతూ నవ్వుకుంటూ ఉంటారు. తర్వాత ఏమో గగను చిరాగ్గా లోపలికి వెళ్తుంటే, రే ఆగరా, కొత్తగా పెళ్లి చేసుకొని మొదటిసారిగా భార్య భర్త ఇద్దరు ఇంట్లోకి వచ్చేటప్పుడు హారతి ఇచ్చి లోపలికి తీసుకురావాలి అని చెప్పేసి శారద అంటుంది. అమ్మ అవేం వద్దు అని చెప్పేసి గగన్ కోపడుతుంటే, రే గగన్ అదేరా నా కోడలు మొదటిసారిగా ఇంట్లో అడుగు పెడుతుంది కదరా అందుకే అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే హారతి లేదు ఏం లేదు జరగమ్మా అని చెప్పేసి ఇక గగన్ అయితే చిరాగ్గా లోపలికి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో శారద భూమికి హారతి ఇచ్చి భూమి కుడికాలు ముందు పెట్టి లోపలికెళ్ళమ్మా అని చెప్పి శారద చెప్పగానే ఇక భూమి అయితే గడప మీద ఉన్న బియ్యం చెంబుని కాలుతో తన్నేసి కుడికాలు ముందు పెట్టి లోపలికి వచ్చేస్తుంది. రావదన అని చెప్పేసి పూరి ఎంతో సంతోషపడిపోతూ ఉంటే నువ్వు వచ్చినందుకు నాకు కూడా సంతోషంగా ఉందక్క అని చెప్పేసి శివ అంటూ ఉంటాడు. తర్వాత ఏమో శారద, అమ్మ భూమి వాడు కోపం చూపిస్తున్నా సరే జరిగేవన్నీ మంచిగా జరుగుతున్నాయమ్మా. ఈ తాళికి వాడి చైనుకు ముడివేసి కాలమే మిమ్మల్ని ఇద్దరినీ కలిపిందమ్మా, నీ కాపురం చల్లగా ఉంటుంది అని చెప్పడానికి ఇదే సంకేతాలు భూమి. కాకపోతే వాడే తాళి కట్టాడని రుజువు చేసుకునే అవసరం నీకుంది అని చెప్పి శారద అంటుంది. తప్పకుండా రుజువు చేసుకుంటాను అత్తయ్య అని చెప్పేసి భూమి చెప్పగానే సరే అయితే పూరి నువ్వు వదిన్ని పైన గదిలోకి తీసుకెళ్ళమ్మా అని చెప్పేసి ఇక శారద నువ్వు వేరే పనులు చూడు శివ అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక అపూర్వ శరత్చంద్రకి విషయం చెప్పగానే ఏం మాట్లాడుతున్నావు అపూర్వ అని చెప్పేసి శరత్చంద్ర కోపడుతూ ఉంటే ఆవేశపడకు బావా, నేను చెప్పేది ఒకసారి నువ్వు ప్రశాంతంగా విను బావా. మనకి ఇష్టం లేకపోయినా సరే గగన్తో భూమి పెళ్లి జరిగిపోయింది అని అనుకున్నాము. అలా జరిగిపోయినందుకు నువ్వు భూమి చచ్చిపోయిందని అనుకున్నావు. కానీ నీ మనసులో భూమి మాత్రం చనిపోలేదు కదా బావా. భూమియే కాదు బావా, ఈ లోకం కూడా చచ్చిపోలేదు. రేపంతా నన్నే అంటారు కదా బావా, అపూర్వ సవతి తల్లి కనుక భూమి చచ్చిపోయిందని వాళ్ళ నాన్న అంటే పీడ విరగడైపోయింది అని చెప్పి ఎంత సంతోషంగా సంబరాలు చేసుకుంటుంది అని. అంత నింద నేను పడలేను బావా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే అయినా నేను నిందల కోసం భయపడుతున్నాను అని అనుకోవద్దు బావా, సమాజంలో నీ గౌరవం పెరుగుతుంది అంటే కన్నా నేను ఎన్ని నిందలు పడ్డానికైనా సిద్ధమే బావా. నీ మర్యాద మసకబారుతుంది అంటే కన్నా చావడానికైనా నేను సిద్ధం బావా. అసలు నిందల గురించి పక్కన పెట్టు బావా, మనం ఒక్కసారి భూమి గురించి మాట్లాడదాము. భూమి ఎవరు బావా? మా శోభాచంద్ర అక్కకి నీకు పుట్టిన అపూర్వమైన సంపద. ఆ సంపదని వదిలేసుకోలేం కదా బావా. గగన్ భూమిల పెళ్లిని ఆమోదించి పెళ్లి తర్వాత జరిగిన కార్యక్రమాల్ని ఇక్కడికి పిలిపించి అన్నింటినీ చేసి అంతే మర్యాదగా వాళ్ళని ఇక్కడి నుండి పంపిద్దాం బావా. అప్పుడు మనకు సమాజంలో గౌరవం మిగులుతుంది బావా. వాళ్ళని ఇక్కడే ఉంచుకుందామని నేను చెప్పడం లేదు కదా బావా అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, చూడు అపూర్వ, నువ్వు నన్ను ఎంత కన్విన్స్ చేయాలని చూసినా సరే నీ ప్రయత్నం ఫలించదు. చచ్చిన వాళ్ళ మీద చావనంత ప్రేమ ఉంటే కన్నా వాళ్ళ కోసం పాలరాతి సమాధి కట్టిస్తాను, అంతేకాని చచ్చిన శవాన్ని తిరిగి తీసుకొచ్చి నెత్తి మీదేం పెట్టుకోను. నీ సమస్య అంతా భూమి చచ్చిందంతా సమానం అని చెప్పి అనుకోవడంలోనే వస్తుంది. భూమి నిజంగానే చచ్చింది అని నువ్వు మనస వాచ కర్మన నమ్ము, అప్పుడు నీకే సమస్య ఉండదు అని చెప్పేసి శరత్చంద్ర ఆవేశంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అందరూ వెళ్ళిపోగానే, అమ్మాయి అసలు నువ్వు ఏం చేస్తున్నావో నాకు అర్థం కావడం లేదు, పోయిన శనిని తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకోవాలి అని అనుకోవడం ఏంటి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే, నా అసలు ఆట అంతా కూడా ఇక్కడే ఉంది పిన్ని, ఆ గగన్ గాడు భూమిని ఇక్కడికి తీసుకురావాలి, వాళ్ళిద్దరికీ పెళ్లి జరగలేదు అని చెప్పి నిరూపించాలి. బావ దాన్ని అసహించుకొని తిరిగి ఆస్తి మొత్తం నా పేరు మీద రాయించుకొని దాన్ని బయటికి తోసేయాలి, అదే నా ప్లాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. అదెలా జరుగుతుందో అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే నువ్వే చూస్తావు కదా అని చెప్పేసి అపూర్వ అంటుంది.
తర్వాత ఏమో రత్నం ఫోన్ చేయగానే ఏమే గగన్ గాడు తిరిగి ఆ భూమిని ఇంటికి తీసుకొచ్చావు అని చెప్పావు కదా అని చెప్పేసి అనగానే, అవునమ్మగారు గగన్ బాబు ఆ భూమిని ఇంటి వరకే తీసుకొచ్చాడు, కానీ శారద మాత్రం హారతి ఇచ్చి కోడలుగా ఇంట్లో అడుగు పెట్టించింది అని చెప్పేసి రత్నం చెప్తూ ఉంటే ఈ కాపురం అయితే తన ప్లాన్ మొత్తము కూడా రత్నంకి చెప్తూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.